Hi, hello, నమస్తే, welcome to aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 9 అయితే చెప్పడానికి వచ్చేసాను అనమాట రివ్యూ. సో రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళ కట్టినట్టయితే చూపించడానికి అయితే వచ్చేసాను. సో డే 9 కన్నా ముందు డే 8 కంటిన్యూషన్ అయితే జరిగింది. సో నామినేషన్ ప్రక్రియ అనేది కంటిన్యూ అయిందనమాట. సో స్టార్టింగ్ ప్రేరణ వచ్చింది. సో ప్రేరణ వచ్చి నిఖిల్ అండ్ అలానే సీతాని నామినేట్ చేసింది. సో నిఖిల్కి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే ఫుడ్ గురించి అనమాట. బట్ ఈమె ఈ రీజన్ చెప్పే కన్నా ముందు ఇంకొక రీజన్ చెప్పింది. అదేంటి అని అంటే, సో నిఖిల్ నీకు ఇయ్యాలన్న ఇంటెన్షన్ నాది కాదు, యాక్చువల్లీ బేబక్క ఉండుంటే నేను ఆమెకి వేసేదాన్ని. సో ఆమె లేదు కాబట్టి ఆ రీజన్ నీకు ఇచ్చి వేస్తున్నాను. అండ్ that నువ్వు చీఫ్, నీ రెస్పాన్సిబిలిటీ అది, ఈ ఫుడ్ అందరికీ టైంకి వెళ్తుందా లేదా, కరెక్ట్గా అవుతుందా లేదా అని చూసుకునే బాధ్యత నీది, అది నువ్వు సక్రమంగా నిర్వర్తించలేదని చెప్పి ప్రేరణ రీజన్ అయితే చెప్పింది. అండ్ నిఖిల్ కూడా దీని గురించి కొంచెం డిఫెండ్ చేసుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి సీత అనమాట. సో ప్రేరణ సీతకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆ బాటిల్ డస్ట్బిన్లోంచి ఆ బాటిల్ తీసేదనమాట. అండ్ that ఆమె ఇంకో రీజన్ కూడా ఇచ్చింది ఏంటి అని అంటే, సో జనరల్గా అవతల వాళ్ళు డిఫెండ్ చేసుకునే టైం నువ్వు నాకు ఇవ్వట్లేదు. అండ్ that ఇంకోటి ఏంటి అంటే, ఆ రోజు నేను కావాలని చేసింది కాదు, సో మీరందరూ నన్ను ఏదో బిగ్ బిగ్ వర్డ్స్ యూస్ చేసి ఇలా చేశారు, బట్ నా ఇంటెన్షన్ అయితే అది కానే కాదు అని చెప్పి ప్రేరణ చెప్పింది. అప్పుడు సీత ఏం డిఫెండ్ చేసుకుంది అని అంటే, సో నేనేం మాట్లాడను, ఒకటే ఒక పాయింట్ చెప్తాను. సో ఇప్పుడు నువ్వు ఆ డస్ట్బిన్లోంచి బాటిల్ పెట్టడం పెద్ద తప్పేం కాదు అన్నట్టు మాట్లాడుతున్నావు కదా, మరి అలాగైతే ఆదిత్య గారిని టవల్ యూస్ చేసినప్పుడు బిగ్ బాస్ని ఇంకో టవల్ అడిగే బదులు నువ్వే ఇంకో ఆ టవల్ని నువ్వు వాష్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు కదా, నువ్వు టవల్నే యూస్ చేసుకోలేదు, అలాంటిది డస్ట్బిన్లోంచి ఆ బాటిల్ బయటెట్టావు, సో నాకు ఎలా ఉంటుంది అన్నట్టు సీత డిఫెండ్ చేసుకుంది. ఆ డిఫెండ్ చేసుకున్న టైంలో ప్రేరణ నో వర్డ్స్ అనమాట. సో నెక్స్ట్ నామినేషన్ వేయడానికి ఎవరు వచ్చారు అంటే పృథ్వీ వచ్చాడనమాట. సో పృథ్వీ నామినేట్ చేసిన పర్సన్స్ వచ్చేసి మణికంఠ అండ్ నైనిక. సో మణికంఠకి ఇచ్చిన పాయింట్ ఏంటి అని అంటే, సో స్టార్టింగే మీది అసలు చాలా క్లాన్ తక్కువ టీం ఉన్న క్లాన్ అనమాట మీది, అలాంటిది ఆల్రెడీ బేబక్క వేరే టీంలోకి వెళ్ళిపోయాను అన్నప్పుడు సో నువ్వు మళ్ళీ నైనికాని నా టీంలో తీసుకోవచ్చు కదా, సో ఆ కైండ్ ఆఫ్ కన్వర్సేషన్ పెట్టుకుని ఉండాల్సింది, అంటే నువ్వు నిఖిల్కి బ్యాక్ స్టాపింగ్ చేసావు అని చెప్పి చెప్పాడు. సో ఆ టైంలో మణికంఠ కూడా బాగానే డిఫెండ్ చేసుకున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో ఉన్నంత ఎమోషనల్ లేడు ఆయన. ఆయన ఒక గేమ్ పరంగా కావచ్చు, అందరితో కలవడం పరంగా కావచ్చు, ఆయన చాలా వరకు ఇంప్రూవ్ అయ్యాడు మణికంఠ. అండ్ నైనికాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, నువ్వు ఫెయిల్ అయ్యావు, యాజ్ ఎ చీఫ్ నువ్వు ఫెయిల్ అయ్యావు, అందుకనే నిన్ను నేను నామినేట్ చేస్తున్నానని చెప్పి నైనికాకి రీజన్ ఇచ్చాడు. సో నైనికా కూడా డిఫెండ్ చేసుకుంది. సో నెక్స్ట్ నామినేషన్ వేయడానికి వచ్చిన పర్సన్ ఎవరు అని అంటే నిబిల్ అనమాట. సో నిబిల్ నామినేట్ చేసిన పర్సన్స్ వచ్చేసి Nikhil and అలానే పృథ్వీ. సో నిఖిల్కి పృథ్వీకి ఎందుకు ఇచ్చాడంటే, నిఖిల్కి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో మీ క్లాన్లో బేబక్క అండ్ అలానే సోనియా ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ డిస్కషన్స్ వచ్చి సమ్ కైండ్ ఆఫ్ గొడవలు జరుగుతున్నప్పుడు నువ్వెందుకు వెళ్ళి మాట్లాడలేదు, అండ్ that వాళ్ళు నీ క్లాన్, నువ్వు చీఫ్, సో నువ్వు వెళ్ళి మాట్లాడి ఉండాల్సింది, అంత సైలెంట్గా ఉండకూడదు అని చెప్పి నిబిల్ చెప్పాడు. ఆ టైంలో నిఖిల్ డిఫెండ్ చేసుకున్నది ఏంటి అంటే, అది వాళ్ళ పర్సనల్, సో పర్సనల్లోకి నేను ఇన్వాల్వ్ అవ్వాలనుకోలేదు అని చెప్పి నిఖిల్ కూడా డిఫెండ్ చేసుకున్నాడు. అండ్ నెక్స్ట్ పృథ్వీకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, నువ్వు చాలా కేర్లెస్, నువ్వు ఇర్రెస్పాన్సిబుల్ అని చెప్పి చెప్పండి అనమాట. సో ఆ టైంలో పృథ్వీ కూడా చాలా గట్టిగానే డిఫెండ్ చేసుకున్నాడు. అండ్ ఈ నామినేషన్స్ నాకు ఎందుకో బాగానే అనిపించింది. అంటే 1 వీక్ ట్రావెల్, సో ఈ 1 వీక్ ట్రావెలింగ్లో వాళ్ళకి ఏమనిపించిందో, వాళ్ళు ఏమైతే చూసారో ఆ రీజన్స్ ఇచ్చారు. అండ్ కొంతమంది చాలా సిల్లీ రీజన్స్ ఇచ్చారు, వాళ్ళెవరో కూడా మాట్లాడుకుందాం. The next nomination వేయడానికి ఎవరు వచ్చారంటే నైనిక. సో నైనిక నామినేట్ చేసిన పర్సన్స్ ప్రేరణ అండ్ పృథ్వీ. సో ప్రేరణకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో స్టార్టింగే నేను ప్రేరణ నీతో బాగా కనెక్ట్ అయ్యాను, సో పర్సనల్లీ నువ్వు నాకు తెలుసు, నువ్వు చాలా సాఫ్ట్ కైండ్ హార్టెడ్ పర్సన్ అని చెప్పి, సో నువ్వు ఆ డస్ట్బిన్లోంచి బాటిల్ పెట్టావు అని అంటే నేను అస్సలు నమ్మలేకపోయాను, అది నువ్వు ఇంటెన్షనల్గా చేసావో లేదంటే అనుకోకుండా చేసావో నాకు తెలీదు అని చెప్పి నైనిక పాయింట్ చెప్తున్నప్పుడు అప్పుడు ప్రేరణ అంది, నువ్వే అంటున్నావు నేను చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ సాఫ్ట్ అని, అవును సో నేను అదే అంటున్నాను, ఇంటెన్షనల్గా నేను పెట్టింది కాదు, అండ్ that ఆ రోజు ఆ డస్ట్బిన్ చాలా క్లీన్గా ఉంది, సో జస్ట్ ఆ బాటిలే ఉంది, నేను తీసి పెట్టాను అంతే, అది కూడా చాలా జోవియల్గా పెట్టాను కానీ నేనేమీ అనుకోని అరే ఇలా చేద్దాం అలా చేద్దాం అన్న ప్లాన్స్ అయితే నాకేం లేవు అని చెప్పి డిఫెండ్ చేసుకున్నారు. అండ్ that ఇక్కడ చాలా సాఫ్ట్ వేలో చెప్పింది అనమాట నైనిక, చాలా బాగా నచ్చింది. అండ్ that ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి సో ఈ నామినేషన్ డిఫెండింగ్ ఇలా జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పృథ్వీకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో పృథ్వీ అనే పర్సన్ ఏంటంటే సమ్ కైండ్ ఆఫ్ పాయింట్స్లో తను అసలు వాయిస్ రేస్ చేయట్లేదు, అంటే కొన్ని సిచ్యువేషన్స్లో వాయిస్ రేస్ చేయట్లేదు, అంటే తను ఎక్కడ ఇది అవ్వట్లేదు, చాలా సెటిల్డ్ ఉంటున్నాడు అన్నట్టు నైనిక రీజన్ ఇచ్చింది. అండ్ దానికి పృథ్వీ చెప్పాడు, అదే అంటే నాకు రేస్ చేయాలనిపించినప్పుడు నేను రేస్ చేస్తాను, అంతేగాని చిన్న చిన్న వాటికి నేను రేస్ చేయను అని చెప్పి పృథ్వీ రీజన్ ఇచ్చాడు. సో ఇంతటితో నైనిక నామినేషన్ కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వచ్చిన పర్సన్ ఎవరంటే నిఖిల్ అనమాట. సో నిఖిల్ నామినేట్ చేసిన పర్సన్స్ ప్రేరణ అండ్ పృథ్వీ అనమాట. ప్రేరణకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ప్రేరణ నువ్వు ఆ రోజు ఆ డస్ట్బిన్ మ్యాటర్ అది నువ్వు తప్పు చేసి ఉండుంటే, తప్పు చేయకుండా ఉండుంటే అందరితో డిస్కషన్ పెట్టుకున్నా ఒక రకంగా ఉండేది అన్నట్టు చెప్పాడనమాట నిఖిల్ ప్రేరణకి. సో ఈ మ్యాటర్ ఏంటి అని అంటే, సో ప్రేరణ కూడా అలానే డిఫెండ్ చేసుకుంది, అరే నేను అందరితో ఒక కామన్ అంటే ఒక ఫ్రెండ్ అని అన్నప్పుడు ఒక సజెషన్ తీసుకుంటున్నాను అంతే, అంతకు మించి ఆ రోజు ఏదో నేను తప్పు చేశాను నేను తప్పు చేయలేదు అన్న మ్యాటర్ కాదు అని చెప్పి ప్రేరణ డిఫెండ్ చేసుకుంది. అండ్ పృథ్వీకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, అసలు తన ఎటువంటి వర్క్ చేయట్లేదు హౌస్లో అని చెప్పి చెప్పాడు. ఆ టైంలో పృథ్వీ చెప్పాడు, నేను స్టార్టింగ్ డే వర్క్ చేయలేదు, ఆ తర్వాత 2 రోజులు చేశాను, అండ్ that మా క్లాన్ అనేది విన్ అవ్వడం వల్ల ఎటువంటి పనులు చేయొద్దని చెప్పారు కాబట్టి సో నేను చేయలేదని చెప్పి చెప్పాడు. బట్ మాకు అయితే మాత్రం పృథ్వీ ఏ చోట పని చేసినట్టయితే మాకు కనిపించలేదు. సో మీకు ఎక్కడైనా కనిపిస్తే నాకు కమెంట్ చేయండి. సో ఇంతటితో నామినేషన్ ప్రక్రియ అయితే ముగిసింది. So the next Bigg Boss announce చేసింది ఏంటి అని అంటే, యష్మికి ఆల్రెడీ స్పెషల్ పవర్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు కదా. సో ఇంకో స్పెషల్ పవర్ ఏంటి అని అంటే, సో ఇప్పుడు వరకు నామినేట్ అయిన పర్సన్స్లో ఒకరిని ఆమె సేవ్ చేయొచ్చు అండ్ ఎవరైతే నామినేట్ అవ్వలేదో వాళ్ళని నామినేట్ చేయాలి. సో ఇదైతే బిగ్ బాస్ యష్మికి ఇచ్చిండు. సో యష్మి ఏం చేసింది అని అంటే ప్రేరణని సేవ్ చేసి విష్ణుప్రియని నామినేట్ చేసింది. సో ప్రేరణ ఏంటి అని అంటే, సో ఆ రోజు అక్కడ ఏం జరిగిందో సో మాకు తెలుసు, అక్కడ ఏమీ ఇంటెన్షనల్గా చేసింది కాదు. సో నాకు ఆ డిఫెండ్ చేసుకునే టైం, ఆ సిచ్యువేషన్ నాకు రాలేదు, సో ఇప్పుడు నాకు ఆ టైం వచ్చింది అని చెప్పి ఆ ప్రేరణని సేవ్ చేసింది. అండ్ విష్ణుప్రియకి ఇచ్చిన రీజన్ కూడా విష్ణుప్రియ యాక్సెప్ట్ చేసింది. సో ఇంతటితో నామినేషన్ ప్రక్రియ అనేది ముగిసిందనమాట. సో నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత బెడ్రూమ్లో సోనియాకి నిఖిల్కి ఒక కన్వర్జేషన్ అయితే జరిగింది సో నామినేషన్ గురించి. దీని తర్వాత పృథ్వీ గార్డెన్ ఏరియాలో ఉన్నప్పుడు సోనియా పృథ్వీ దగ్గరకు వెళ్ళి, సో ఆడు నిన్ను నామినేట్ చేయాలని కాదు, సో అక్కడ అతనికి ఏ పాయింట్స్ లేవు అందుకనే నామినేట్ చేశాడు, సో దీని గురించి ఇప్పుడేం మాట్లాడద్దు నిఖిల్తో, తర్వాత మాట్లాడు అని అంతలా పృథ్వీకి నిఖిల్ గురించి ఏదో సపోర్టివ్గా పృథ్వీకి చెప్తున్నప్పుడు పృథ్వీ ఎటువంటి మాట తిరిగి మాట్లాడకుండా మొత్తం విన్నాడు. అంటే అక్కడ ఆయన తీసుకున్న స్టాండ్ ఏం లేదు, అవతల మనిషి చెప్పే మాటలు పృథ్వీ వింటున్నాడు అనమాట. సో అదైతే నాకు అనిపించింది పర్సనల్లీ. అండ్ స్టార్టింగ్ నుంచి బిగ్ బాస్ చూసిన వాళ్ళందరూ ఏంటంటే Nikhil or Sonia or Prithvi or Sonia some kind of love birds అని అన్నారు. అండ్ that నేను కూడా అలానే అనుకున్నాను. బట్ ఇక్కడ తెలిసింది ఏంటి అని అంటే, సో సోనియా క్లియర్ చేసింది పాయింట్ని ఏంటి అంటే నిఖిల్ అండ్ పృథ్వీ నాకు big brother and small brother లాగా, సో మా బిగ్ బ్రదర్ నాకు ఎలా వండి పెట్టేవాడో నాకు నిఖిల్ చూస్తే నాకు అలానే అనిపించింది అంటూ ఈ పాయింట్ అయితే క్లియర్ కట్గా చెప్పింది. సో నిఖిల్ నాకు బిగ్ బ్రదర్ అండ్ అలానే పృథ్వీ నాకు స్మాల్ బ్రదర్, అంటే పెద్దోడు చిన్నోడు అని చెప్పి ఈ పాయింట్ క్లియర్ చేసేసింది సోనియా. అండ్ ఆ తర్వాత బెడ్రూమ్లో మణికంఠకి నిఖిల్కి అయితే డిస్కషన్ అనేది జరిగింది. సో ఈ డిస్కషన్లో నిఖిల్ ఆ నామినేషన్ గురించి అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ ఇన్ బిట్వీన్ నైనిక వచ్చి కూర్చుంది. సో వీళ్ళిద్దరూ నామినేషన్ గురించి మాట్లాడుతూ నిఖిల్ తన పాయింట్ చెప్తున్నప్పుడు ఏం చెప్పాడంటే అక్కడ ఒక పాయింట్ చెప్పాడు, నేను ఉంటానా వెళ్ళిపోతానా అంటే ఎలిమినేట్ అవుతానా అనేది నాకు తెలీదు, బట్ నేను అనుకున్నది చేశాను అన్నట్టు నిఖిల్ పాయింట్ చెప్పినప్పుడు మణికంఠ వెంటనే ఏమన్నావు, అరే మీ ఇద్దరిని నేను టాప్ 10లో ఊహించుకున్నానని చెప్పి మణికంఠ చెప్పాడు. అరే మణికంఠ బ్రో, మీరు అవతల వాళ్ళ గురించి మీరు టాప్ 10లో ఉంటారు అని చెప్పినప్పుడు మీకు కూడా ఒక కైండ్ ఆఫ్ ఉండాలి కదా, అంటే అరే నేను కూడా టాప్ 10లో ఉండేలాగా నేను కూడా పర్ఫామ్ చేయాలి, నేను కూడా గేమ్స్ అలానే ఆడాలి అని చెప్పి. సో మీరు ఆ స్టాండ్ తీసుకోలేదు అని నాకు అనిపించింది. సో వాళ్ళనే అంటున్నారు అండ్ that మీరు ఉంటారన్న కాన్ఫిడెన్స్ మీకు ఉంటే సో మీరు ఎమోషనల్ అయ్యి ఉండరు, సో మంచిగా గేమ్ ఆడుంటారు. అండ్ అలానే అందరితో ఈ మధ్య కాలంలో కలుస్తున్నారు కానీ స్టార్టింగ్లో మీరు చాలా ఎమోషనల్ అని అర్థమైంది. సో ఇంకా గేమ్స్ రాబోయే గేమ్స్లో అసలు మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూడాలి. సో ఇంకటితో డే 8 అయితే కంప్లీట్ అయింది. డే 9 స్టార్ట్ అయింది, ఒక మంచి సాంగ్తో స్టార్ట్ అయింది. అండ్ ఆ తర్వాత యష్మి అండ్ విష్ణుప్రియ నామినేషన్స్ గురించి, అంటే యష్మి విష్ణుప్రియని డైరెక్ట్గా నామినేట్ చేసింది కదా, ఆ రీజన్ గురించి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరిగింది. సో దీని తర్వాత ఏమైంది అని అంటే బిగ్ బాస్ స్క్రీన్లో ఒక క్వైట్ కనిపించింది. సో క్వైట్ ఏంటి అని అంటే ఏది శాశ్వతం కాదు, మొదటిసారి సంపాదించింది మళ్ళీ సంపాదించుకోవాల్సి వస్తుంది అండ్ సంథింగ్ బీ రెడీ అని చెప్పి క్వైట్ అయితే వచ్చింది. సో బిగ్ బాస్ ప్రతిసారి ఆ క్వైట్ వచ్చినప్పుడు ఆ రోజు ఏం జరుగుతుందో ముందుగా చెప్పినట్టు అనమాట. సో the next జరిగింది ఏంటి అని అంటే వీళ్ళందరూ అంటే కొంతమంది బెడ్రూమ్లో డిస్కషన్ పెట్టిన టైంలో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏంటి అని అంటే అందరూ వచ్చి సోఫాలో కూర్చోమని అయితే చెప్పిండు బిగ్ బాస్. సో అక్కడ చెప్పింది ఏంటి అని అంటే, సో ఇప్పటి వరకు స్టార్టింగ్లో మీకు బిగ్ బాస్ ఒక రేషన్ అనేది పంపించారు, సో ఇప్పుడు ఈ రేషన్ కోసం మీరు ఫైట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర ఏదైతే రేషన్ ఏదైతే వండుకున్నారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ హ్యాంపర్తో సహా మొత్తం స్టోర్ రూమ్లో పెట్టామని అయితే చెప్పారు. ఈ టైంలో పాపం చాలామంది ఫుడ్ తినలేని వాళ్ళు ఉన్నారు, వెంటనే పరిగెట్టారు. పరిగెట్టి కొంతమంది తింటున్న టైంలో బిగ్ బాస్ ఇంకో అనౌన్స్మెంట్ ఇచ్చారు ఏంటంటే మీకు కొంత టైం మాత్రమే ఉంది, ఎవరైనా ఏదైనా తినాలనుకుంటే తినేసేయండి అని చెప్పి చెప్పిండు అనమాట. సో ఈ టైంలో చాలామంది ఎవరైతే భోజనం చేయాలో చేయలేదో సో వాళ్ళందరూ భోజనం చేశారు, కావాల్సింది తిన్నారు, మొత్తం తినేశారనమాట. సో స్టోర్ రూమ్లో పెట్టినా కూడా ఒక హారన్ అనేది మోగింది. సో ఈ హారన్ మోగిన తర్వాత కూడా శేఖర్ బాషా అండ్ అలానే ప్రేరణ స్టోర్ రూమ్లో తింటున్నారు. సో ఈ టైంలో బిగ్ బాస్ ఇంకో అనౌన్స్మెంట్ ఇచ్చాడు, ఏంటి అని అంటే ఏం మీకేమన్నా ప్రైజ్ మనీ తగ్గించుకోవాలని ఉందా అన్నట్టు చెప్పిండు అనమాట. వెంటనే యష్మి వచ్చింది, ప్రేరణని చూసింది. ఆ టైంకి శేఖర్ బాషా వెళ్ళిపోయాడు. సో ప్రేరణని ఆమె కొంచెం ఎందుకు ఇలా కావాలని చేస్తావు అన్నట్టు రియాక్ట్ అయింది. సో ఇంతటితో బిగ్ బాస్ డే 9 అయితే కంప్లీట్ అయింది. సో ఇందులో చాలా వరకు అంటే ఇప్పటికి కూడా కనబడట్లేదు అన్న పర్సన్స్ ఎవరు అని నాకు అనిపించింది అంటే, సో ఆదిత్య గారు నాకు పెద్దగా అసలు ఆయన ఏం కనిపించట్లేదు. అండ్ ఒక గేమ్ ఆడినట్టు కానీ ఒక మనిషితో మాట్లాడినట్టు కానీ నాకు ఎక్కడా కనిపించట్లేదు. అండ్ అలానే చాలా వరకు కొంతమంది ఇంప్రూవ్ అయ్యారు. అండ్ లవ్ బర్డ్స్ అనేది నాకు విష్ణుప్రియ చాలా గట్టిగా ట్రై చేస్తుంది పృథ్వీని అని అనిపించింది. అండ్ అంతే, ఇంకెవరు ఏమీ లేదు. సో కమింగ్ ఎపిసోడ్ అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది బిగ్ బాస్ అండ్ ఈ రేషన్ గేమ్ ఏంటి అనేది చూద్దాము. సో మళ్ళీ డే 10 అయితే మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.